Welcome to Unique Classes. ఈ వీడియోలో మనం శాతవాహన యుగం గురించి డిస్కస్ చేద్దాం. శాతవాహనుల రాజులు ఎంతమంది, వాళ్ళు ఎన్ని ఎన్ని సంవత్సరాలు పరిపాలించడం జరిగింది, వాళ్ళలో గొప్పవారెవరు, శాతవాహన రాజ్యస్థాపకుడు ఎవరు, మూలపురుషుడు ఎవరు, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. శాతవాహనులను ముందుగా రెండు రకాలుగా విభజించడం జరుగుతుంది. అందులో తొలి శాతవాహనులు, తర్వాత వచ్చేది మలి శాతవాహనులు. ఈ రెండు విధాలుగా విభజించడం జరిగింది. శాతవాహన రాజ్యస్థాపకుడు ఎవరు అంటే శ్రీముఖుడు. అందరికంటే గొప్పవారు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. చివరి గొప్పవారు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహన వంశ సారీ మూల పురుషుడు ఎవరంటే శాతవాహనుడు. మూల పురుషుడిగా శాతవాహనుని చెప్తారు, రాజ్యస్థాపకుడిగా శ్రీముఖుని పేర్కొంటారు. శాతవాహనంలో అందరికంటే గొప్పవారు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి. చివరి గొప్పవాడు యజ్ఞశ్రీ శాతకర్ణి. ఫస్ట్ రాజు వచ్చి ఎవరంటే శ్రీముఖుడు. శ్రీముఖుడు క్రీస్తు పూర్వం టూ థర్టీ వన్ నుంచి టూ not eight వరకు పరిపాలించడం జరిగింది. శ్రీముఖుడిని రాజస్థాపకుడు అంటారు. పురాణాల లోపల శ్రీముఖుడిని సింధుక, బలిపుచ్చక, బలి అని కూడా పేర్కొన్నారు. శ్రీముఖుని మొత్తం పరిపాలనా కాలం ఎంత అంటే ట్వంటీ త్రీ ఇయర్స్. ఈయన ఫస్ట్ జైన మతాన్ని స్వీకరించి చివరిలో వైదిక మతాన్ని ఆచరించాడు. శ్రీముఖునికి ఒక బిరుదు ఉంటుంది. ఆ బిరుదు ఏంటంటే రాయ. ఈ బిరుదు ఇచ్చింది ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు. శ్రీముఖుడు తన బిరుదు పేరుతో గోదావరి నది సమీపంలో గల రాయపట్నం అనే నగరాన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. శ్రీముఖుడు కోటిలింగాలను రాజధానిగా చేసుకొని పరిపాలిస్తారు. నిజానికి ఆ కోటిలింగాల సమీపం లోపల శ్రీముఖుడు వేయించిన నాణ్యాలు దొరకడం జరిగింది. ఇది ఎక్కడ ఉంటుంది? కరీంనగర్ డిస్టిక్లో ఉంటుంది. శ్రీముఖుడు రతికులు అనే నాగజాతి తెగను ఓడించి వారితో వివాహ సంబంధాలు ఏర్పరచుకున్నాడు. వీళ్ళ కుమారుడు ఎవరు అంటే మొదటి శాతకర్ణి. ఈ మొదటి శాతకర్ణితోటి రతికుల నాగజాతి చెంద తెగకు చెందిన అమ్మాయితోటి వివాహం చేయడం జరుగుతుంది. తర్వాత రాజు వచ్చేసి ఎవరంటే కృష్ణుడు. కృష్ణుడు శ్రీముఖుని యొక్క సోదరుడు. ఈయన మొత్తం పరిపాలనా కాలం ఎంత అంటే పద్దెనిమిది సంవత్సరాలు. కృష్ణుడు నాసిక్ శాసనం వేయించినట్లు తెలుస్తుంది. ఈ నాసిక్ శాసనం లోపల శాతవాహన పాలన పద్ధతి మౌర్యుల విధానంలో తీర్చిదిద్దినట్లు తెలుస్తుంది. కృష్ణుడు నాసిక్లో గుహలు తవ్వించాడు. అదేవిధంగా నాసిక్లో బౌద్ధ సన్యాసుల సంక్షేమం కొరకు ధర్మ మహామాత్య అనే అధికారులను కూడా నియమించడం జరిగింది. కృష్ణుని కాలంలోనే భాగవత మతం దక్షిణ భారతదేశంలో వ్యాప్తి చెందిందని తెలుస్తుంది. కొన్ని పురాణాల ద్వారా, కొన్ని శాసనాల ద్వారా తెలుస్తుంది. తర్వాత రాజు ఎవరు? థర్డ్ రాజు ఎవరు అంటే మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణి ఎవరు? శ్రీముఖుని యొక్క కుమారుడు. మొదటి శాతకర్ణి పరిపాలనా కాలం కూడా పద్దెనిమిది సంవత్సరాలు.
మొదటి శాతకర్ణి భార్య పేరు నాగానిక. ఈమె ఒక శాసనం వేయిస్తుంది. ఆ శాసనం పేరు ఏంటంటే నానేగఢ్ శాసనం. ఈ నానేగఢ్ శాసనం లోపల మొదటి శాతకర్ణి విజయాల గురించి, ఆయన చేసిన యాగాల గురించి మెన్షన్ చేస్తుంది. అదేవిధంగా నాగానిక తండ్రి ఎవరు, వాళ్ళ కుమారులు ఎవరు అనే విషయాలన్నీ కూడా ఈ మొదటి నానేగఢ్ శాసనం లోపల మెన్షన్ చేయడం జరుగుతుంది. మొదటి శాతకర్ణి అండ్ నాగానిక కుమారులు ఎవరు? కుమార హకుశ్రీ, కుమార శాతవాహన, వేదశ్రీ. ఈ ముగ్గురు కుమారులు ఉంటారు వీళ్ళకి. అయితే వేదశ్రీ అనే అతను పెద్ద కుమారుడు. మొదటి శాతకర్ణి తర్వాత రాజపాలన చేసేది ఎవరంటే వేదశ్రీ. తర్వాత నానేగఢ్ శాసనంలోనే ఈమె మొదటి శాతకర్ణి రెండు అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం, ఇరవై కత్రువులు నిర్వహించినట్లు కూడా చెప్పడం జరుగుతుంది. మొదటి శాతకర్ణి బిరుదులు ఏంటి అంటే అప్రతిహత చక్ర, ఏకవీర, దక్షిణ పద్మతి. గజగుర్తుతో గల నాణేలు ముద్రించాడు. ఎవరు? మొదటి శాతకర్ణి. పురాణాలు ఇతడిని మహాన్ మల్లకర్ణ అని కూడా పేర్కొంటారు. మొదటి శాతకర్ణి ఉజ్జయిని పట్టణ గుర్తుతో గల నాణేలు ముద్రించాడు. మొదటి శాతకర్ణి సమకాలీన పాలకులు ఎవరు అంటే పుష్యమిత్ర శుంగుడు, ఇతను మగధ రాజ్యానికి చెందినవాడు. తర్వాత ఖారవేలుడు, ఈయన కళింగ రాజ్యానికి చెందినవాడు. తర్వాత డెమిత్రియస్, ఇతను ఇండో గ్రీకు వ్యక్తి. ఇందులో కీ పాయింట్స్ ఏంటి? మొదటి శాతకర్ణి బిరుదులేంటి? అప్రతిహత చక్ర, ఏకవీర, దక్షిణ పతపతి. ఆయన ఏ నాణేలు వేయించాడు? ఏ గుర్తుతో నాణేలు వేయించాడంటే గజ గుర్తుతో నాణేలు వేయించాడు. అదేవిధంగా ఉజ్జయిని పట్టణ గుర్తుతో కూడా నాణేలు వేయించడం జరిగింది. ఈయన కాలంలో వచ్చిన శాసనం ఏంటి? నానేగఢ్ శాసనం. అది వేయించింది ఎవరంటే నాగానిక. అందులో మొదటి శాతకర్ణి చేసిన రెండు అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం, ఇరవై కత్రువుల గురించి మెన్షన్ చేయడం జరిగింది. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్. అదేవిధంగా మొదటి శాతకర్ణి కాలంలో కళింగ కలవేరుడు కళింగ కలవేరుడిపై సారీ కళింగ కరవేలుడిపై దండెత్తినట్లు చూల కళింగ జాతక శాసనం ద్వారా తెలుస్తుంది. మొదటి శాతకర్ణి ఫస్ట్ టైం బ్రాహ్మణులకు పన్ను మినహాయింపు చేసి భూములను కూడా దానంగా ఇవ్వడం జరిగింది. వైవాహిక సంబంధాల ద్వారా రాజ్య విస్తరణ చేసింది ఎవరు అంటే మొదటి శాతకర్ణి. అదేవిధంగా మొదటి శాతకర్ణి భార్య పేరు నాగానిక. ఆమె తండ్రి ఎవరంటే మహారథి త్రణకైరో. వీళ్ళు రతికుల రాజు. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్స్ ఏ విధంగా అయినా అడగచ్చు. మొదటి శాతకర్ణి భార్య పేరేంటి, ఆమె తండ్రి పేరేంటి, ఆమె వేయించిన శాసనాలేంటి, మొదటి శాతకర్ణి కాలంలో వచ్చిన శాసనాలేంటి, ఆయన చేసిన యాగాలేంటి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా అడగచ్చు. ఏ విధంగా అడిగినా మనం ఆన్సర్ చేయగలిగేలా ఉండాలి. తర్వాత రెండవ శాతకర్ణి. రెండవ శాతకర్ణి పురాణాల ప్రకారం ఆరవ రాజు.
మొత్తం ఇతని పరిపాలన కాలం ఎంత? యాభై ఆరు సంవత్సరాలు. అంటే అందరికంటే ఎక్కువ పరిపాలించింది ఎవరు అంటే రెండవ శాతకర్ణి. మొత్తం యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించడం జరుగుతుంది. రెండవ శాతకర్ణి సంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మిస్తాడు. ఈ దక్షిణ తోరణం పైన ఆనందుడు అనే వ్యక్తి శిలాశాసనం చెక్కించడం జరుగుతుంది. ఉత్తర భారతదేశంలో రాజ్య పాలన లేదా రాజ్య విస్తరణ చేసిన మొదటి దక్షిణ భారతదేశ రాజుగా ఎవరిని పేర్కొంటారంటే రెండవ శాతకర్ణిని పేర్కొనడం జరుగుతుంది. రెండవ శాతకర్ణి తర్వాత వచ్చేది ఎవరంటే లంబోదరుడు, అపిలాకుడు, మేఘస్వాతి, స్కందస్వా స్వాతి, స్కందస్వాతి, మృగేంద్ర స్వాతికర్ణి, కుంతల శాతకర్ణి, స్వాతికర్ణి. ఇలా మొత్తం ఎనిమిది మంది రాజులు వస్తారు. అయితే ఇందులో మనం ఓన్లీ డిస్కస్ చేసేది కుంతల శాతకర్ణి గురించి మాత్రమే తెలుసుకుంటాం. మిగతా వాళ్ళ నేమ్స్ మాత్రం తెలిస్తే సరిపోతుంది. తర్వాత అపిలాకుడు అనే రాజు పన్నెండు సంవత్సరాలు పరిపాలించాడని కొన్ని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ అపిలాకుడు ఎన్నవ రాజు అంటే ఎనిమిదవ రాజు. తర్వాత రాజు ఎవరంటే కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి బిరుదు ఏంటంటే విక్రమార్క. పురాణాల ప్రకారం కుంతల శాతకర్ణి పదమూడవ రాజు. కుంతల శాతకర్ణి ఆస్థానంలో ఉండే శర్వవర్మ అనే కవి కాతంత్ర వ్యాకరణం రచించడం జరుగుతుంది. అదేవిధంగా కుంతల శాతకర్ణికి సిక్స్ మంత్స్ లోపల సంస్కృతం నేర్పించింది ఎవరు అంటే శర్వవర్మ. అదేవిధంగా కుంతల శాతకర్ణి ఆస్థానంలోని మరొక కవి ఎవరంటే గుణాద్యుడు. గుణాద్యుడు రచించిన రచన ఏంటంటే బృహత్కథ. ఇది ఏ భాషలో రాయబడింది? పైశాచిక భాషలో రాయడం జరిగింది. కుంతల శాతకర్ణి భార్య పేరు మలయావతి. ఈమె కరిత్త అనే రతిభంగిమ కారణంగా మరణించడం జరుగుతుంది. కుంతల శాతకర్ణి గురించి కొన్ని గ్రంథాల్లో పేర్కొనడం జరిగింది. ఆ గ్రంథాలు ఏంటి అంటే వాత్సాయ కామసూత్రం, రాజశేఖరుడి కావ్యమీమాంస, గుణాద్యుడి బృహత్కథ. ఇంకొక రచన ఏంటి? శర్వవర్మ రచించిన కాతంత్ర వ్యాకరణం. ఈ నాలుగు గ్రంథాల లోపల కుంతల శాతకర్ణి గురించి మెన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వాత్సాయ కామసూత్రం అనే బుక్ని తెలుగులోకి అనువాదం చేసిన వ్యక్తి ఎవరంటే పాంచాంగుల నారాయణ శాస్త్రి. ఈయన అనువాదం చేయడం జరిగింది. కుంతల శాతకర్ణి తర్వాత వచ్చే పాలకుడు ఎవరంటే స్వాతికర్ణి. రాజు వచ్చేసి పులోమావి. తర్వాత రాజు వచ్చేసి ఎవరంటే పులోమావి. పులోమావి పదహైదవ రాజు. ఇతను సుశర్మను ఓడించి మగధను పది సంవత్సరాలు పరిపాలించాడని వాయు పురాణం ప్రకారం తెలుస్తుంది. పులోమావి అంటే అర్థం ఏంటి అంటే గడ్డిలో జన్మించిన వాడని అర్థం. పులోమావి తర్వాత పాలకుడు వచ్చేసి ఎవరంటే శివస్వాతి. ఈ నేమ్ గుర్తుపెట్టుకోవాలి. శివస్వాతి తర్వాత వచ్చిన రాజు ఎవరంటే హాలుడు. హాలుడు శాతవాహన చక్రవర్తుల్లో ఎన్నవ రాజు అంటే పదిహేడవ రాజు. ఇతను సర్వమతాభిమాని, అదేవిధంగా సాహితీవేత్త. హాలుడి యొక్క బిరుదు ఏంటి అంటే కవి వాత్సల్యుడు. ఈయన్ని కవిరాజు అని కూడా అంటారు. బాణుడు తన హర్ష చరిత్రలో గాథా సప్తశతిని హాలుడు రచించాడని పేర్కొన్నాడు. అంటే హాలుడు గాథా సప్త సప్తశతిని రచించడం జరిగింది. హాలుడి భార్య పేరు ఏంటంటే లీలావతి. ఈమె శ్రీలంక రాజకుమారి. అదేవిధంగా హాలుడు లీలావతి వివాహం పైన కుతూహలుడు అనే కవి లీలావతి పరిణయంను రచించడం జరుగుతుంది. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి ఇందులో.
కన్క్లూజన్ ఏంటంటే ఈ తొలి శాతవాహనుల యుగంలో వచ్చిన మొత్తం శాసనాలు ఏంటి? మొత్తం మూడు రకాల శాసనాలు రావడం జరిగింది. నాసిక్ శాసనం, నానేఘాట్ శాసనం, సంచి శాసనం. ఈ నాసిక్ శాసనం వేయించింది కృష్ణుడు. అందులో శాతవాహనుల పాలనా పద్ధతి మౌర్యులను అనుసరించి ఉంటుందని ఉంటుంది. నానేఘాట్ శాసనం ఇది వేయించింది మొదటి శాతకర్ణి భార్య అయిన నాగనిక. ఇందులో మొదటి శాతకర్ణి నిర్వహించిన రెండు అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం, ఇరవై కత్రువుల గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది నానేఘాట్ శాసనం లోపల. ఈ సంచి శాసనం రెండవ శాతకర్ణి దక్షిణ తోరణం నిర్మించినప్పుడు దానిపైన అతని ఆస్థానంలో ఉండే ఆనందుడు అనే వ్యక్తి సంచి శాసనం వేయించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ కాలంలో తొలి శాతవాహనుల కాలంలో వచ్చిన రచనలు ఏంటి అంటే కుంతల శాతకర్ణి కాలంలో వచ్చిన రచనలు కాతంత్ర వ్యాకరణం, బృహత్కథ, వాత్సాయ కామసూత్రం. అదేవిధంగా రాజశేఖరుని మీమాంస, కావ్య మీమాంస. ఈ నాలుగు రచన లోపల కుంతల శాతకర్ణి గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత హాలుడి కాలంలో వచ్చిన రచనలు ఏంటి? గాథా సప్తశతి, లీలావతి పరిణయం. ఈ గాథా సప్తశతిని రచించింది ఎవరు? హాలుడు. లీలావతి పరిణయం రచించింది కుతూహలుడు. అదేవిధంగా కాతంత్ర వ్యాకరణం రచించింది ఎవరంటే శర్వవర్మ. బృహత్కథను రచించింది గుణాద్యుడు. ఈ కాతంత్ర వ్యాకరణం అనేది సంస్కృత భాషలో ఉంటే బృహత్కథ అనేది పైశాచిక భాషలో ఉంటుంది. ఈ వాత్సాయ కామసూత్రాన్ని తెలుగులోకి అనువాదం చేసింది ఎవరంటే పాంచాంగుల నారాయణ శాస్త్రి. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చినా మనం ఆన్సర్ చేయగలిగేలా ఉండాలి. నా వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.